అసలు బాసర పుణ్యక్షేత్రం అంటే చదువుల తల్లికి నిలయంగా మనం చెప్పుకుంటా ఉంటాం. దాంతోపాటు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవాలా, దాంతోపాటు ఎవరైనా తీర్థయాత్రలకు విహారయాత్రలకు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా నార్త్ డిస్టిక్ ఏదైతే ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచిన దేవాలయం బాసర పుణ్యక్షేత్రానికి రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఆ బాసర పుణ్యక్షేత్రానికి ఇవాళ రావాలంటే చాలామంది ఇవాళ జంకుతున్న పరిస్థితి ఉంది. ఎందుకు, ఏం జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారా? ఇవాళ బాసర పుణ్యక్షేత్రాన్ని చాలామంది అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మార్చారు అని చెప్పి మనం మాట్లాడుకోవాలా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పూజారులు కావచ్చు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి సర్పంచ్, అక్కడ ఉన్నటువంటి ఏదైతే జర్నలిస్టులు అనే ఒక ముసుగు పెట్టుకొని అక్కడ లాడ్జీలలో అసాంఘిక కార్యకలాపాలకు చోటుగా నిలుస్తూ ఉన్నారు. ఎవరైతే యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం టార్గెట్ చేసి ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు వాళ్ళు తావిస్తున్నారు అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి బాసర వాసులు సిగ్నేచర్ స్టూడియోస్తో వాళ్ళ చేదు జ్ఞాపకాలు వాళ్ళు పంచుకోవడం జరిగింది.